దేవుని బిడ్డలారా, కలకత్తా నగరంలో మదర్ తెరీసా ఆశ్రమం ఉంది కదా. ఆశ్రమంకు వెళ్ళాలంటే ఒక గుడి, టెంపుల్ ఉండేది. ఆ టెంపుల్ నుండే మదర్ తెరీసా ఆశ్రమంకి వెళ్ళాలి. ప్రతిరోజు మదర్ తెరీసా బయటికి సేవకి వెళ్ళేది, మళ్ళీ ఆశ్రమంకి వచ్చేది. అక్కడున్న పూజారి ప్రతిరోజు మదర్ తెరీసాగా తిట్టుకునేది. మామూలు ముచ్చట కాదు. మొండ మోసిన విధవలాగా తెల్లని బట్టలు వేసుకొని ఇంకేం పని పాటలు లేదు. ఇదే ఒక్కరోజు ఒక్క మాట కూడా అనలేదు. రోజులు గడిచినాయి, నెలలు గడిచినాయి, సంవత్సరాలు గడిచినాయి. తర్వాత దేవుని బిడ్డలారా, కొద్ది రోజులైన తర్వాత అక్కడ ఆ పూజారి కనిపిస్తలేడు. మదర్ తెరీసా వెళ్తుంది వస్తుంది. ఒక రోజు అయింది, రెండో రోజు అయింది, మూడో రోజు అయింది, నాలుగో రోజు అయింది, కనిపిస్తలేదు. ఇంకా వేరే వాళ్ళు వచ్చారు. అయ్యా, ఇక్కడ ఒక పూజారి ఉండాలి కదా, ఆ పూజారి ఎటు వెళ్ళిపోయాడు, ఏమైందయ్యా అని అడిగినప్పుడు ఆయన చెప్పే జవాబు, ఆయనకి కుష్ఠరోగం వచ్చింది, ఎక్కడో అడుక్కొని తింటున్నాడు, భార్య పిల్లలు కూడా ఆయనకి ఇంటికి రానివ్వలేదయ్యా అమ్మా అని చెప్పినప్పుడు, ఆయన ఎక్కడుంటాడో ఒక్కసారి చెప్తావా? చూడండి, క్రైస్తవ ప్రేమ, క్రీస్తు ప్రేమ. ఆయన ఎక్కడుంటాడో ఒకసారి చెప్తావా? ఎక్కడుంటాడమ్మా? కలకత్తా నగరంలో కొన్ని వేల మంది అడుక్కునేటోళ్ళు ఉంటారు, కుష్ఠరోగులు ఉంటారు. ఆటో కట్టుకొని కొన్ని రోజులు వెతికిన తర్వాత ఆ కుష్ఠరోగి కనిపించాడు. మదర్ తెరీసా అట్లా వెళ్తుంటే తన కుష్ఠ చేతులతో కళ్ళును, ముఖాన్ని కప్పుకోవడానికి చూశాడు. ఆమెను చూడలేక ఈమె దాటి వెళ్ళిపోతుందంటే సరాసరి అక్కడికొచ్చి ఆగింది. ఫలాని వ్యక్తి నువ్వే? అవునమ్మా. దేని గురించి వచ్చావంటే నీ గురించే వచ్చిన అమ్మా, నా మీద నీకు కోపం లేదా? నిన్ను విధవరాలన్నా, మొండమోసిందన్నా, రకరకాలుగా బండ బూతులు తిట్టినా కదా, నా మీద నీకు కొంచెమైనా పగ కానీ, కోపం కానీ, ద్వేషం కానీ ఏమీ లేదంటే ఏమీ లేదయ్యా, నీ మీద కొంచెమైనా పగ కానీ పంతం లేదు. నన్ను ప్రేమించడానికి నీకెంత ప్రేమ ఎట్లా వచ్చిందయ్యా అన్నప్పుడు ఆమె చెప్పేది ఒకటే, నా యేసు ప్రభు నన్ను అట్లా ప్రేమించాడు కాబట్టి ఆ ప్రేమతోనే నిన్ను ప్రేమించడానికి వచ్చిన, నువ్వు నా ఆశ్రమంలోనికి వచ్చి ఉండొచ్చు. అది క్రీస్తు ప్రేమ. అట్లా మదర్ తెరీసా కొన్ని వేల మందిని సంపాదించుకున్నది క్రీస్తు ప్రేమ. చూసారా?